ప్రస్తుత ప్రపంచంలో ఏఐ గురించి తెలియని వారంటూ ఉండరు. మొబైల్ యూజర్ల నుంచి మొదలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కృత్రిమ మేధ విరివిగా వాడేస్తున్నారు. అంతేనా? ఐదేళ్ల చిన్నారులతో పాటు అవ్వాతాతలు కూడా ఈ సాంకేతికత గురించి క్రమంగా తెలుస్తోంది అనడంలో సందేహం లేదు. చెప్పాలంటే సమస్య ఏదైనా సరే దానికి పరిష్కార మార్గం ఏఐ చూపిస్తోంది అనే స్థాయికి చేరుకుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం. ఈ నేపథ్యంలో ఏఐ వేగవంతమైన వృద్ధి, వివిధ రంగాల్లో దాని ప్రభావం, ఉద్యోగాల కల్పన తదితర అంశాల గురించి చర్చించడానికి ఏటా ఏఐ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈసారి భారత్ వేదికగా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరు జరుగుతోంది. మరి ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటి? ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి? ఏ దేశాల ప్రముఖులు పాల్గొంటున్నారు? సదస్సు ప్రత్యేకతలు వంటి అనేక అంశాల గురించి ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతం ఏఐ హవా నడుస్తోంది. అవసరం చిన్నదైనా పెద్దదైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తలుపు తడుతున్న పరిస్థితి నెలకొంది. ఒక రకంగా చెప్పాలంటే అన్ని వ్యవస్థలపై ఏఐ తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఈ తరుణంలో దేశ రాజధాని ఢిల్లీలోని భారత్ మండపం వేదికగా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరు ప్రాధాన్యత సంతరించుకుంది. పదహారు నుంచి ఇరవై వరకు జరుగుతున్న ఈ సమ్మిట్లో ప్రపంచ దేశాలకు చెందిన ప్రముఖులు పాల్గొంటున్నారు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని ఏఐ రంగంలో పురోగతి సాధించాలని భావిస్తోంది. అందులో భాగంగానే వివిధ రంగాల్లో ఏఐ వినియోగంపై మన ప్రతిభను ప్రదర్శించడం, డిజిటల్ పబ్లిక్ మౌలిక సదుపాయాలు పెంచడం, విస్తృతమవుతున్న అంకుర సంస్థల పర్యావరణ వ్యవస్థను ప్రపంచానికి పరిచయం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే థీమ్తో ఏఐ సమ్మిట్ జరుగుతోంది. అంటే అందరికీ సంక్షేమం, అందరికీ ఆనందమే ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం. ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మేక్రాన్, బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డా సిల్వాతో పాటు అనేక మంది ప్రపంచ నాయకులు ఏఐ ఇంపాక్ట్ సదస్సుకు హాజరు కానున్నారు. దాదాపు నలభై ఐదు దేశాల నుంచి మంత్రుల ప్రతినిధులు పాల్గొననున్నట్లు తెలుస్తోంది. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి సహా అనేక అంతర్జాతీయ సంస్థల నుంచి ఉన్నతాధికారులకు చెందిన ప్రతినిధులు సమ్మిట్కు వస్తున్నారు. Google C E O Sundar Pichai, Open A I C E O Sam Altman, DeepMind technology C E O Demis Hassabis, Anthropic C E O Dario Amodei, Microsoft president Brad స్మిత్తో పాటు ఇంకా పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. మొత్తంగా రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఈ సదస్సులో పాల్గొననున్నట్లు తెలుస్తోంది. వీరంతా ఏఐపై అంతర్జాతీయ ఆసక్తి, తీసుకొస్తున్న మార్పులు, ప్రభావం, అంకుర సంస్థలు ఏర్పాటు తదితర అంశాల గురించి ఎక్కువగా చర్చించే అవకాశముంది.
ఏఐ వచ్చి రావడంతోనే అన్ని రంగాలకు విస్తరించి సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు నుంచి ఏటా ఏఐ సమ్మిట్ జరుగుతోంది. ప్రస్తుతం జరుగుతున్నది నాలుగవ ఏఐ సదస్సు. గ్లోబల్ సౌత్లో నిర్వహిస్తున్న మొదటి ప్రధాన అంతర్జాతీయ ఏఐ సమ్మిట్. అందులోనూ వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్లో ఈ సదస్సు నిర్వహించడం దేశానికే గర్వకారణం. అయితే మొదట యూకేలోని బ్లెచ్లీ పార్కులో ఏఐ భద్రతా సమ్మిట్ నిర్వహించారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో దక్షిణ కొరియాలోని సియోల్, రెండు వేల ఇరవై ఐదులో ఫ్రాన్స్లో పారిస్ సమ్మిట్లు జరిగాయి. వీటిలో సరిహద్దు ప్రమాదాలు, భద్రతా రక్షణలు, స్వచ్ఛంద నిబద్ధతలకు సంబంధించిన అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చాయి. భారత్ వీటికి భిన్నంగా ఏఐ అభివృద్ధి ప్రభావం, ఆర్థిక వృద్ధి, సామాజిక చేరికలపై ప్రాధాన్యత ఇస్తూ ప్రపంచ దేశాల దృష్టి ఆకర్షించాలని భావిస్తోంది. ఈ సందర్భంగా భారత ప్రధాని మోదీ ఏఐ సదస్సు భారత్ వేగవంతమైన వృద్ధికి నిదర్శనమని పేర్కొన్నారు. దీనివల్ల డిజిటల్ సదుపాయాల కల్పన, శక్తిమంతమైన స్టార్టప్ల ఏర్పాటు, అత్యాధునిక పరిశోధనలు వంటి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భారత్ బాధ్యత మరింత పెరగనుందన్నారు. సదస్సు థీమ్పై మాట్లాడుతూ ప్రపంచ దేశాల పురోగతి కోసం ఏఐ ఉపయోగించుకోవడంలో ఉమ్మడి నిబద్ధతను ఇది ప్రతిబింబిస్తుందని వివరించారు. ఐదు రోజుల పాటు జరిగే సదస్సులో ప్లీనరీ సెషన్లు, సదస్సు ప్రధాన ఉద్దేశానికి సంబంధిత అంశాలు, అధికారిక చర్చలు, భారీ స్థాయి ఎగ్జిబిషన్లు సహా మొత్తంగా ఏడు వందలకు పైగా సెషన్లు జరిగే అవకాశముంది. ఇందులో ఐదు వందల పైగా ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం గమనార్హం. వీటిలో ఏఐ భద్రత, పాలన, నైతిక వినియోగం, డేటా రక్షణతో పాటు సార్వభౌమ ఏఐపై భారత్ విధానం, వ్యూహాత్మక రంగాలకు స్వదేశీ పునాది నమూనాల అభివృద్ధిపై చర్చించే అవకాశముంది. అలాగే ఏఐ భవిష్యత్తు పనిపై విస్తృతంగా చర్చించనున్నారు. దేశ ఏఐ నిబంధనావళి, ఆవిష్కరణల సమతౌల్యం, నియంత్రణ, ఇటీవల సవరించిన IT నిబంధనలు, ఏఐ సృష్టించిన కంటెంట్పై ఎలా వ్యవహరించాలి, డీప్ ఫేక్లు, ఏఐతో తప్పుడు సమాచార వ్యాప్తి వంటి అనేక అంశాలపైన చర్చలు జరగనున్నాయి. అయితే ప్రపంచంలోనే అతిపిన్న వయస్కులైన శ్రామిక శక్తి కలిగిన దేశాల్లో మన దేశం ఒకటి. అంటే దేశంలో ముప్పై ఐదేళ్లలోపు వారు అరవై శాతం మంది ఉన్నారు. వీరంతా ఏఐ నైపుణ్యాలు అందిపుచ్చుకుంటే భారత్ తిరుగుండదు అనడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి భారత్లో ఏఐ సమ్మిట్ జరగడం సానుకూల అంశమని నిపుణులు చెబుతున్నారు.
In, in India, talking about A I is a fantastic endeavor by the government, and I think it's going to unlock a lot of potential, both on the startup side, both on the manufacturing side. For every industry, there's so much to learn, and I think we should all go in with curious minds, absorb as much as we can. We are already a global leader. Uh, we are sort of defining the agenda to a large extent, right? So I think we should just continue our focus, make sure, put our heads down and work, and make sure that we enable, and that's what we are doing. Policy is there to back Uh, the government's there to back. So I think it's, it's I think we're in the right direction.
ప్రధాన సూత్రాలు, ఏడు అనుసంధానిత చక్రాల ఆధారంగా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ జరుగుతోంది. మూడు సూత్రాల్లో ప్రజలు, ప్లానెట్, పురోగతి ఉన్నాయి. అలాగే మానవ మూలధనం, సామాజిక సాధికారత కోసం సమ్మిళితత్వం, సురక్షితమైన, విశ్వసనీయమైన ఏఐతో పాటు ఆవిష్కరణ సామర్థ్యం, సైన్స్, ఏఐ వనరుల ప్రజాస్వామీకరణ, ఆర్థిక వృద్ధి, సామాజిక శ్రేయస్సు కోసం ఏఐ వంటి ఏడు చక్రాలు రూపొందించారు. అయితే ఏఐ సమ్మిట్లో చివరి రెండు రోజులు ప్రాధాన్యత సంతరించుకోనున్నాయి. ప్రధాని మోదీ ఏఐ భవిష్యత్తుపై ప్రపంచ దేశాలు తీసుకోవాల్సిన బాధ్యత, వ్యూహాత్మక ప్రాధాన్యత, పెట్టుబడి మార్గాలు తదితర అంశాలపై దిగ్గజ కంపెనీల సీఈఓలు, ప్రభుత్వాధినేతలు, ఇన్వెస్టర్లతో చర్చిస్తారు. దేశంలో ఏఐ వృద్ధి, సంబంధిత అవకాశాలపై ప్రముఖులకు వివరిస్తారు. అయితే ఇప్పటికే ఏఐ వినియోగిస్తున్న దేశాల్లో భారత్ ముందు వరుసలో ఉంది. దీంతో భారత్లో జరుగుతున్న ఏఐ ఇంపాక్ట్ సదస్సు దేశాభివృద్ధిలో ఇంపాక్ట్ చూపించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.